అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు వేగంగా కసరత్తు జరుగుతున్నట్టుగా కనిపిస్తుందండి. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి నీలం సాహ్ని గారు కన్సల్ట్ డిపార్ట్మెంట్స్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు వితిన్ 3 మంత్స్లోగా కంప్లీట్ చేసేటువంటి ప్రాసెస్ ముందుకు తీసుకువెళ్ళాలిగా కన్సల్ట్ డిపార్ట్మెంట్స్కి తెలియచేయడం జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగడానికి వితిన్ 3 మంత్స్ అంటే సుమారుగా మనకి 2026 జనవరి ఎండింగ్ కల్లా కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ఒక భాగం కంప్లీట్ చేసేటువంటి కసరత్తు స్టేట్ గవర్నమెంట్ చేస్తున్నట్టుగా స్పష్టమైనటువంటి ఆదేశాలు రావటం జరిగిందండి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు 3 కేటగిరీలో జరుగుతాయి, మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇందులో నగర పంచాయతీలు, కార్పొరేషన్స్, మున్సిపాలిటీలు ఇదొక స్ట్రీమ్ అయితే, రెండో స్ట్రీము మనకేంటంటే వార్డు మెంబర్సు అలాగే సర్పంచులు. ఇక మూడో స్ట్రీమ్ ఏంటంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్. ఇవన్నీ కూడా మొత్తం 3 విడతలుగా మనకి ఈ యొక్క ఎలక్షన్స్ ప్రాసెస్ అన్నది జరుగుతుంది. అందులో 2021 మార్చి 17లో జరిగినటువంటి ఈ ఎలక్షన్స్ మళ్ళీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్, నగర పంచాయతీలకు 2026 మార్చి 17వ తేదీ వరకు టైం ఉందండి. ఈలోగానే అతను వితిన్ 3 మంత్స్ ముందే ఈ ఎలక్షన్స్ ప్రాసెస్ను కంప్లీట్ చేసే దిశగా ఈ యొక్క ఎలక్షన్ కమిషను అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ కూడా రంగం సిద్ధమవుతున్నట్టుగా స్పష్టమైనటువంటి ఆదేశాలు రావటం జరిగింది. నిజంగా ఇది టీడీపీ ఇప్పుడు అధికారంలో ఉంది, వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికలు అన్నవి ఏంటంటే వ్యక్తి బేస్గాను జరుగుతాయి, అంతే తప్ప పార్టీని ఓకే అఫ్కోర్స్ పార్టీ కూడా ప్రభావం ఉంటుంది, కాకపోతే వ్యక్తి బేస్గా జరుగుతాయి కాబట్టి వ్యక్తి ఆ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, స్థానిక వ్యక్తి చేసినటువంటి సర్వీస్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి రెండు పార్టీలు కూడా అంటే ఆంధ్రప్రదేశ్లో మేజర్గా అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, అలాగే ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. రెండు పార్టీలు కూడా సన్నద్ధమవుతున్నట్టుగా స్పష్టమైనట్టుగా తెలుస్తుందండి. అయితే ఎక్కువగా ఈ స్థానిక సంస్థలు అన్నవి ఏంటంటే మనకి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి కొంత అనుకూలంగా ఉంటుంది, అది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడిప్పుడే తను పాఠాలు నేర్చుకొని ముందుకు వస్తున్నట్టుగా కనిపిస్తుందండి. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఎవరైతే నిత్యం ఉంటారో ఆ రాజకీయ నాయకుడికి ఈ రోజు కాకపోతే రేపైనా మంచి భవిష్యత్తు ఉంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేజర్ తప్పిదం వల్ల వాళ్ళు 11 స్థానాలకే పరిమితమైనప్పటికీ కూడా ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి రావటం, ప్రజల సమస్యల పట్ల పోరాటం చేయటం మంచి పరిణామంగానే చెప్పుకోవాలి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అన్నవి ఎప్పటికి కూడా అధికార పార్టీకి కొంత మెగ్గుగానే ఉంటాయి. అయితే గతంలో జరిగినటువంటి స్థానిక ఎన్నికలు పరిస్థితి మనందరం ఒకసారి కల్లారా చూసాం. ఎందుకంటే 2021లో జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి తీరు ఈ స్థానిక ఎన్నికల పట్ల ప్రజలకు ఒక అసహ్య ధోరణి అలవాటు చేశారండి. అందులో మనందరికీ తెలిసినటువంటి విషయమే, భౌతిక దాడులు దిగారు. కనీసం ఈ యొక్క టీడీపీ, జనసేన వాళ్ళు లేదా బీజేపీ వాళ్ళు నామినేషన్స్ వేయడానికి కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం వాళ్ళకి కల్పించలేదు. అందుకు అప్పుడున్నటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీ ఈ యొక్క ఎలక్షన్స్ కూడా బాయ్కట్ చేసింది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా కూడా అక్కడక్కడ వాళ్ళు స్వతంత్రంగానే నిల్చున్నప్పటికి కూడా కొన్ని స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఇక జడ్పీటీసీ, ఎంపీటీసీలు అయితే పూర్తిగా ఏకగ్రీవం అయిపోయి వాళ్ళకి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలా అంత ఘోరమైనటువంటి ఎలక్షన్స్ అప్పుడు నిర్వహించడం జరిగింది. అలా కాకుండా ఒక మంచి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేయాలండి. ఎవరు గెలిస్తే వాళ్ళే గెలుస్తారు, తప్పే ఉంది. ఏ పార్టీ వైపు జనాలు మొగ్గు చూపిస్తే ఆ పార్టీ గెలుస్తుంది. ఆ ఓటు వేసేటువంటి స్వేచ్ఛ ప్రజలకు ఇవ్వకుండా మీరు అధికారంలో ఉన్నప్పుడు అలాంటి ధోరణి పోవటం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది అని చెప్పవచ్చండి. అలా కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరు ఎందుకు అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు సంక్షేమ పథకాలు అద్భుతంగా జనాల్లోకి వెళ్తున్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో మంచి సంక్షేమం చేసింది. కాకపోతే వాళ్ళు కంప్లీట్గా ఆ అభివృద్ధిని పక్కన పెట్టేయడం వల్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఆ తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఈ స్థానిక సంస్థలు అన్నవి ఏంటంటే అన్ని పార్టీలకు కూడా ఒక మంచి అవకాశం. ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి పెర్ఫార్మెన్స్ చేస్తే ఆ పాజిటివిటీ అన్నది మళ్ళీ రేపు 2029లో వచ్చినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దాని ఇంపాక్ట్ అనేది అప్పుడు పడుతుంది. ఇది రాజకీయ పార్టీలకి, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి తెలియదని అయితే నేను అనుకోను. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మేమే సర్వాంతర్యాములము అనేటువంటి ధోరణిలో రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఉండడం వల్ల ఇలాంటి ఘోరమైనటువంటి ఓటమి చవి చూడాల్సి వస్తుందండి. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలు మన్ననలో ఉన్నంత వరకే ఆ పార్టీ మనుగడలో ఉంటుంది. లేకపోతే దాన్ని ఏ స్థితికి దిగజార్చేస్తారో గత 2024లో జరిగినటువంటి ఎలక్షన్లే మనకు ఒక చక్కటి ఉదాహరణ. నేనైతే రాష్ట్రంలో బలమైనటువంటి అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం కూడా ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తిని. 2019లోనూ ప్రజలు ఏకపక్షమైనటువంటి నిర్ణయం ఇవ్వడం వల్ల కూడా రాష్ట్రానికి ఎంతో నష్టం చేకూర్చింది. అలాగే 2024లో కూడా జనాలు పూర్తిగా ఒకే వైపు మెజారిటీ ఇవ్వటం వల్ల కూడా ఇక్కడ ప్రతిపక్షం లేకుండా అయిపోయింది. అలా ఉండకూడదన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం ఉండటం వల్ల అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు మంచిగా పరిపాలించడానికి వీళ్ళు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అలా కాకుండా ఏకపక్ష ధోరణిలో ఉండడం వల్ల ఆ పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే వాళ్ళు అవుతారు. అలాగే ఈ వ్యక్తులు కూడా చాలా దయనీయమైనటువంటి స్థితికి పార్టీలు వెళ్ళిపోతాయి. అందుకు దయచేసి ప్రతి రాజకీయ నాయకుడికి కానీ రాజకీయ పార్టీలకు కానీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం ఒక నిష్పక్షపాతంగా జరిపించగలిగితే ఎవరు గెలిచినా పర్వాలేదు, ప్రజలే గెలుస్తారు. కాబట్టి నిష్పక్షపాతంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలని మనందరం కోరుకుందామండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని 10 మందితో పంచుకునేటువంటి ఒక చక్కటి ప్లాట్ఫారంగా దీన్ని ఉపయోగించుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైనటువంటి నాకు ఏ విషయమైనా కూడా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏదనిపించినా పర్వాలేదు, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పర్వాలేదు. ఎందుకంటే నన్ను నేను మార్చుకోవడానికి మీరే కాబట్టి మీరు చెప్పే ప్రతి సూచన కూడా నేను పాటించి అందుకు అనుగుణంగా ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటూ అందరికీ నమస్కారం అండి.